ఇవాళ ఒక ముఖ్యమైన ఇన్సిడెంట్, అంటే లాస్ట్ 15-20 డేస్ నుంచి మనం ఒక యుద్ధ ప్రాతిపదికన కొన్ని సివిల్ సప్లైస్ విషయంలో, ఎస్పెషల్లీ ఈ గోడౌన్స్, తర్వాత మిల్లర్స్ దగ్గర మన కాకినాడ పోర్ట్ నుంచి బయటకు వెళ్తున్న లాట్ ఆఫ్ ఈ పౌర సరఫరా వ్యవస్థ నుంచి వచ్చిన రైస్, అంటే పీడిఎస్ రైస్ సంబంధించి మీకు తెలిసిందే. Honourable minister for civil
అందరికీ నమస్కారం అండి.
Honourable Minister for Civil Supplies Nadendla Manohar గారు కూడా సో పర్సనల్గా విజిట్ చేసి వాటిని రైడ్స్ చేసి
మైక్ ఆఫ్లో ఉంది సార్.
సారీ, is it audible now?
Sir, మళ్ళీ చెప్పండి సార్.
యా, సో ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మన కాకినాడ జిల్లా లాస్ట్ 15 రోజుల నుంచి మీరు అందరూ అబ్జర్వ్ చేస్తుంటారు. మన Honourable Minister for Civil Supplies Shri Nadendla Manohar గారు, along with MD Civil Supplies Corporation Veerapandian sir IAS and JC గారు, తర్వాత entire district administration including DSO and DM అందరి ఆధ్వర్యంలో టీమ్స్ వేసుకొని పోలీస్ వారి సహకారంతో 15 రోజుల నుంచి ఒక యుద్ధ ప్రాతిపదికన గోడౌన్స్ మీద మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అండ్ కొన్ని ర్యాండమ్గా కూడా మనం ఇన్స్పెక్షన్స్ చేయటం, దాంట్లో పీడిఎస్ రైస్ అంటే పౌర సరఫరా వ్యవస్థ నుంచి ఏదైనా రైస్ బయటికి వెళ్ళి వాటిని మళ్ళా పాలిష్ చేయడమో లేకపోతే వాటిని బ్రోకెన్ రైస్గా మార్చుకొని మళ్ళీ బ్యాగ్స్లో ఏదైనా గోడౌన్స్లో స్టాక్ ఉందా లేదో చూసుకోవటం. ఇన్ఫ్యాక్ట్ మీరు న్యూస్లో కూడా every time it is coming also. So ప్రతిరోజు ఏదో ఒకటి గోడౌన్లో మనం ఇన్స్పెక్షన్ వెళ్ళటం, ఎంతో కొంత అక్కడ దొరకడం, కొన్ని చోట్ల దొరకలేదు, కొన్ని చోట్ల ఎలాంటి ఇష్యూ లేకుండా కూడా మనం we have observe. So ఈ మొత్తం జరుగుతున్న నేపథ్యంలో ఒకసారి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా లాస్ట్ 5 రోజుల్లో ఏం జరిగింది అండ్ దాని అవుట్కమ్ ఏంటి, అంటే అది చేసిన తర్వాత మనం ఇప్పుడు ఏం what did we find out అనే దాని గురించి ఒకసారి అందరికీ క్లియర్గా ఒకసారి చెప్దామన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా మనం I want start with saying almost 119 mills, almost 70 దాకా పెద్ద గోడౌన్స్ ఉన్నాయి మన జిల్లాలో, అంటే కాకినాడ కొత్త జిల్లాలో. ఈ 119 మిల్స్లో మోరలెస్ అన్ని రా రైస్, అంటే ఎక్సెప్ట్ 17-18 తప్పితే rest everything operates on raw rice, మిగతావి బాయిల్డ్ రైస్ ఇలాంటివి ఉన్నాయి. సో ఎవ్రీ మిల్కి సంబంధించి వాళ్ళకున్న రిజిస్టర్స్ కానీ, వాళ్ళకున్న స్టాక్స్ కానీ, వాళ్ళు ఇవ్వాల్సిన సిఎంఆర్ సంబంధించిన డేటా కానీ ఎవ్రీథింగ్ మనకి ఏ టైంకి ఆ టైంకి తీసుకుంటూ ఉండి ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంటుంటే మనకి ఇలాంటి లార్జ్ స్టాక్స్ అంటే ఇంత ఇంత హ్యూజ్ క్వాంటిటీస్లో మనం సీజ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదేమో. బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని కారణాల వల్ల మనం అవి కంటిన్యూస్గా మానిటర్ చేయలేని పరిస్థితిలో, అది సిబ్బంది కొరత అవ్వచ్చు, రకరకాల కారణాల వల్ల అవ్వచ్చు. సో చేయలేని పరిస్థితిలో కొన్ని ఎస్పెషల్లీ కొన్ని మిల్స్లో అండ్ కొన్ని గోడౌన్స్లో హ్యూజ్ స్టాక్స్, అంటే దాదాపు 1000 టన్నులు, 15,000 టన్నులు అలాగా దొరికిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి గోడౌన్స్ని తర్వాత ఈచ్ మిల్ని నిశితంగా పరిశీలించడానికి కొంత టైం పట్టింది మనకి. లాస్ట్ 5 రోజులు అంటే ఆల్మోస్ట్ I think first వచ్చింది sir 27, yeah, 27. So almost it is 15 days now. So 27th వచ్చిన తర్వాత మన ఈచ్ గోడౌన్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద గోడౌన్లో ముగ్గురు నలుగురు ఎక్స్పోర్టర్స్ ఉండి ఆల్మోస్ట్ ఒక 10-15 కంపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎవ్రీ కంపార్ట్మెంట్ వెళ్ళాల్సిందే. ఎవ్రీ కంపార్ట్మెంట్ సంబంధించి ఒక 4 సైట్స్, 5 సైట్స్ వాటిలో శాంపిల్స్ తీసుకోవాలి. శాంపిల్స్ అక్కడ ఆన్ స్పాట్ టెస్ట్ చేసేది కాకుండా మళ్ళీ మనం ల్యాబ్కి పంపించాలి. Because ఇవన్నీ మనం కోర్ట్ ఆఫ్ లా, అంటే రేపు కోర్టుకి వెళ్ళినా కూడా నిలబడాలి అంటే I have to follow the process. So raid చేసిన ప్రతి గోడౌన్లో అలా సైంటిఫిక్గా, అంటే యాజ్ పర్ గైడ్లైన్స్ మనం స్టాక్ శాంపిల్స్ తీసుకోవటం, వాటిని ల్యాబ్స్ పంపించి దాన్ని మనం ల్యాబ్ రిపోర్ట్ తెప్పించుకొని నిన్న మొదటిసారిగా వాళ్ళకి 6A notices ఇచ్చి మనం నిన్న హియరింగ్ పిలిపించడం జరిగింది. ఆల్మోస్ట్ నిన్న I think 9 చేసాము, 9 కేసెస్ నిన్న పిలిచాం. ఇంకొక 3 ఉన్నాయి, నేను నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసుకున్నాను. సో ఈ 15 రోజుల్లో మనం చేయగలిగిన ఎఫర్ట్కి నిన్న వాళ్ళ వైపు నుంచి, అంటే అటువైపు నుంచి, అంటే గోడౌన్స్ వైపు నుంచి కానీ, మిల్లర్స్ వైపు నుంచి కానీ, ఎక్స్పోర్టర్స్ వైపు నుంచి కానీ అన్ని రకాలు ఉన్నారు ఆ కేసెస్ పెట్టిన వాళ్ళలో. మనకు అర్థమైంది ఏంటంటే ఇది ఈ ఎంటైర్ ఆపరేషన్ మనం ఇప్పటితో ఆపం. So it is a very long chain. ఈరోజు గోడౌన్లో దొరికినంత మాత్రాన ఓన్లీ గోడౌన్ అతనిది తప్పని తెలియట్లేదు. గోడౌన్ అతనికి సప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, అతనికి సప్లై చేసిన ఒరిజినల్ ఇంటర్మీడియట్స్ అంటే మీడియేటర్స్ మధ్యలో ఉన్నారు. సో ఈ మొత్తం ఛానల్ని కనుక్కునే పనిలో ఉన్నాం. దీనికి ఒక క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి మనం we are filing cases also. Already ఒక 2 కేసెస్ ఫైల్ చేసాము. Will continue filing such cases on every stakeholder who is involved ఈ పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్లో, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్. ఈ ప్రాసెస్ సంబంధించి కంప్లీట్గా గవర్నమెంట్ వారికి ఎప్పటికప్పుడు update చేస్తూ నిన్న ఆఫ్టర్ 6 హియరింగ్స్ మనకు తెలిసింది ఏంటంటే ఈ ఎవ్రీ గోడౌన్ ఎక్కడైతే మనకి పీడిఎస్ రైస్ దొరికిందో అక్కడ ఆ పీడిఎస్ రైస్ సంబంధించి ల్యాబ్ రిపోర్ట్స్ వాళ్ళకి అందజేస్తూ వాళ్ళకి సంబంధించిన జస్టిఫికేషన్ అంటే వాళ్ళకి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మనం రిటర్న్ తీసుకోవడం జరిగింది. దానికి మళ్ళీ తదుపరి వాయిదాల్లో ఆ కేసుని ఎలా తీసుకెళ్ళాలనేది మనం ప్లాన్ చేస్తున్నాం. ప్యారలల్గా ఎక్కడెక్కడైతే మనకి ప్రైమా ఫేస్ ఏదన్నా ఇల్లీగల్ బ్యాగ్స్ దొరికాయి లేకపోతే ఇల్లీగల్ వెహికల్స్ అక్కడ క్రిమినల్ కేసు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెస్ మీట్ సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పదలుచుకుందంటే ఇది ఈ 10 రోజులతో ఆగేది కాదు. So I please treat this as government stand from our side also that every day A information వచ్చినా ర్యాండమ్గా అయినా సరే ఎవ్రీ డే ఇక్కడ నుంచి ఈ ఇన్స్పెక్షన్ జరగడం జరుగుతుంది. అండ్ ఆ డిపార్ట్మెంట్ని స్ట్రెంథన్ చేయడానికి మన దగ్గర ఉన్న అదర్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ని, డిపార్ట్మెంట్లోనే రకరకాల అదర్ పనుల్లో ఉన్న ఎంప్లాయీస్ని కూడా దీనికి వాడుతూ ఈ మిల్స్ మీద, తర్వాత గోడౌన్స్ మీద ఇంకొంచెం శ్రద్ధ పెడుతూ ఈ క్వాంటిటీస్ని ఎప్పటికప్పుడు మనం మానిటర్ చేసుకుంటూ ఇన్స్పెక్షన్స్ చేయడం జరుగుతుంది. That's a commitment from the district administration side. దీంతో పాటు పోర్ట్ దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ లాస్ట్ వీక్ మొత్తం ఆల్ డిపార్ట్మెంట్ ఇంక్లూడింగ్ కస్టమ్స్, తర్వాత పోర్ట్ ఆఫీసర్, తర్వాత అందరితో కలిపి ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్. అంటే ఎలా చెక్ పోస్ట్ అక్కడ పెట్టి ఎలా ఆపొచ్చు, ఏ రూట్లో నుంచి వస్తుంది, ఎలాంటి మెటీరియల్ వస్తుంది, ఎవరికి ఏ అధికారం ఉంది దాన్ని ఆపటానికి, ఎలా టెస్ట్ చేస్తాము, టెస్ట్ చేసిన వెంటనే అంటే పోర్ట్ పనులు ఆగకూడదు అంతే కదండి. పోర్టు నడవాలి, పోర్ట్ సంబంధించి బిజినెస్ రెగ్యులర్గా జరిగేది, లీగల్గా జరిగే బిజినెస్ జరగాలి. అలా అని చెప్పి ఇల్లీగల్గా వచ్చే రైస్ కూడా మనం ఆపగలగాలి. సో ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఎలా చేయాలన్న ఉద్దేశంతో ఒక రౌండ్ ఆఫ్ డిస్కషన్స్ అయినాయి. సో ఈచ్ డిపార్ట్మెంట్కి కొంత వర్క్ చెప్పడం జరిగింది, ఇది ఎలా చేస్తాం అనేది మీరు ప్లాన్ చేసుకుని రండి అని చెప్పి. Mostly next week Wednesday or Tuesday, we are Tuesday or Wednesday will again meet and then come up with solution. ఎలా పోర్ట్ దగ్గర, పోర్ట్ ప్రెమిసెస్లో ఎలా ఆపొచ్చు. అఫ్ కోర్స్ ఫస్ట్ స్టెప్ ఏంటి, మిల్లర్స్ దగ్గర లేకపోతే మిల్లర్స్ తీసుకొచ్చే మధ్యలో ఏదైనా మీడియేటర్స్ ఉంటే వాళ్ళ దగ్గర ఎలా బ్లాక్ చేయాలనేది ఒక స్టెప్ అయితే, మిల్లర్స్ నుంచి పోర్ట్కి రావడం కానీ, మిల్లర్స్ నుంచి గోడౌన్స్కి రావడం కానీ ఆ స్టెప్లో ఎలా ఆపాలి, then పోర్ట్లో ఉన్న గోడౌన్స్ దగ్గర ఎలా కంట్రోల్ చేయాలి, గోడౌన్స్ నుంచి ఫైనల్గా బార్స్ దగ్గరికి వచ్చేప్పుడు ఎలా కంట్రోల్, ఈ 4-5 లెవెల్స్లో ఎలా ప్లాన్ చేయాలి, ఎవరెవరు ఉండాలి, ఎవరెవరు రెస్పాన్సిబిలిటీ ఉండాలి, తెలిసి ఏమైనా తప్పు జరిగితే ఎలాంటి పెనాల్టీ పెట్టాలి, ఇలాంటి వాటి గురించి కొంత కార్యాచరణ చేయడం జరుగుతూ ఉంది. ఇది చేయడానికి కొంత సమయం పట్టొచ్చు, బట్ అంతవరకు ఆపకుండా ఈ ఇన్స్పెక్షన్స్, ఈ రైడ్స్ కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి. అది this the first thing that I wanted to tell everyone. Coming to actual data వచ్చేసరికి.